నక్షత్ర గగన్ తన కోసం వస్తాడని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ ఇక బట్టలు సర్దుకుని గదిలో నుండి బయటకు వస్తూ ఉంటే అపూర్వ నక్షత్రాన్ని చూస్తుంది. గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మ అపూర్వ, ఇన్ని రోజులు ఇది ఆ గగన్ గారిని ప్రేమిస్తుందని నేను ఎంత చెప్పినా నువ్వు నా మాటలు నమ్మలేదు. ఇప్పటికైనా నిజం తెలుసుకో. నీ కూతురు ఆ గగన్ గారితో లేచిపోవడానికి లగేజ్ కూడా రెడీ చేసుకుంది అని చెప్పి అంటూ ఉంటే, పిన్ని చెప్పేది నిజమా చెప్పవే అంటూ అపూర్వ ఒక్కసారిగా నక్షత్ర చెంప పగలగొడుతుంది. మమ్మీ, నాకు గగన్ బావ అంటే చాలా ఇష్టం మమ్మీ, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం అని చెప్పి నక్షత్ర అపూర్వతో అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ మరొకసారి నక్షత్ర చెంప పగలగొడుతూ, వాడు మన శత్రువు అని తెలిసి కూడా నువ్వు వాడిని ప్రేమించడం ఏంటి? ఈ మాట నాతో అంటే అన్నావు, మీ నాన్నతో అంటే ఇప్పుడే నిన్ను చంపేసి ఉండేవారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో నక్షత్ర, ప్లీజ్ మమ్మీ, ఎలాగైనా సరే నాన్నను నువ్వే ఒప్పించాలి, గగన్ బావకి నాకు పెళ్లి జరిపించాలి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, వస్తే పిచ్చి మొహందన్న, అప్పుడే పెళ్లి వరకు వెళ్ళిపోయావా? అయినా నువ్వు ప్రేమించినంత మాత్రాన ఆ గగన్ గాడు ప్రేమించాలి కదా, వాడు ఆ భూమిని ప్రేమిస్తున్నాడు, భూమి కూడా వాడిని ప్రేమిస్తుంది, వాడు ఈరోజు తీసుకువెళ్ళడానికి వచ్చేది కూడా భూమినే అని చెప్పి నక్షత్రకు అపూర్వ చెప్పడంతో, నువ్వు చెప్పేది నిజమా మమ్మీ అని చెప్పి నక్షత్ర ఆశ్చర్యంగా అడుగుతుంది. అవునే, వాడు ప్రేమిస్తుంది ఆ భూమినే అని చెప్పి అపూర్వ అనడంతో, అమ్మాయి ఇదే మాట నిన్నటి నుండి నెత్తి నోరు బాదుకొని మరీ నీకు నేను చెప్తున్నాను, నువ్వు నా మాటలు ఎక్కడ పట్టించుకున్నావు కనుక అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. మమ్మీ ప్లీజ్ మమ్మీ, గగన్ బావ నన్ను ప్రేమించకపోయినా పర్వాలేదు, నేను బావాని ప్రేమిస్తున్నాను కదా, ప్లీజ్ మమ్మీ ఎలాగైనా సరే బావతో నా పెళ్లి జరిపించు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, చూడు నక్షత్ర, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, నువ్వు ఇప్పుడే ఇక్కడే ఆ గగన్ గారిని మర్చిపోవాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, లేదు మమ్మీ, నా ప్రాణం పైన బావని నేను మర్చిపోలేను, ఇప్పుడే బావతో వెళ్ళిపోతాను అని చెప్పి నక్షత్ర అలా సూట్ కేసు తీసుకొని బయటకు వస్తుంటే ఎక్కడికి వెళ్ళేది అంటూ అపూర్వ ఆ సూట్ కేసు లాక్కొని గదిలో పడే, నిన్ను అసలు ఈ గదిలో నుండి బయటకు రానిస్తే కదా నువ్వు వాడితో వెళ్ళిపోవడానికి అని చెప్పి నక్షత్రాన్ని ఆ గదిలోనే అపూర్వ లాక్ చేసేస్తుంది. త్వరగా దీనికి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేయాలి, లేకపోతే ఇది ఆ గగన్ గాడి మాయలో పడిపోతుంది. ఆ గగన్ గాడి మీద బావకైనా మనసు మారిపోయి క్షమిస్తాడేమో కానీ నేను మాత్రం ఆ గగన్ గాడిని ఎప్పటికీ కూడా క్షమించను. పొరపాటును కూడా వాడు నాకు అల్లుడుగా రావడానికి నేను ఒప్పుకోను, ఈ జన్మకు వాడు నాకు శత్రువే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది.
మరోపక్క చెర్రీ బిందుతో, వస్తే బిందు, నాకు చాలా కంగారుగా ఉంది, అన్నయ్య ఇక్కడికి వస్తే ఏం గొడవ జరుగుతుందో ఏంటో, ఒకసారి మావయ్యతో గగన్ అన్నయ్య వస్తే కూర్చొని మాట్లాడుకుందామని చెప్తాను. గగన్ అన్నయ్యతో పెళ్లి జరిగితే నక్షత్ర లైఫ్ ఎంత బాగుంటుందో మామయ్యకి వివరిస్తాను. అప్పుడు మామయ్య మనసు కొంచెమైనా మారే అవకాశం ఉంది కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఒరే మామయ్యతో డైరెక్ట్గా మాట్లాడేంత ధైర్యం నీకుందా, ఒప్పించేంత ధైర్యం నీకుందా అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. ఒక్కసారి గగన్ అన్నయ్య కోసం ట్రై చేస్తాను, పాపం అన్నయ్య నక్షత్రాన్ని చాలా సిన్సియర్గా లవ్ చేస్తున్నాడు అని చెప్పి అలా చెర్రీ శరత్చంద్ర హాల్లో కూర్చొని ఉండగా శరత్చంద్ర దగ్గరికి వచ్చి, మావయ్య మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. గగన్ అన్నయ్య కాసేపట్లో ఇక్కడికి వస్తాడు కదా, వచ్చిన తర్వాత ఆవేశపడకుండా కాస్త కూర్చొని కూల్గా మాట్లాడుకొని ఒక సొల్యూషన్కి వస్తే బాగుంటుంది కదా మావయ్య అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, రే చెర్రీ, నువ్వు మీ మావయ్యకే చెప్పే అంతటి వాడివి అయిపోయావా? అయినా అసలు మీ మావయ్యని రెచ్చగొట్టింది ఎవరు? ఆ గగన్ గాడు కాదా? ఎంత ధైర్యం లేకపోతే బొట్టు పెట్టి మరి భూమిని తీసుకువెళ్తానని మీ మావయ్యతోనే ఆ గగన్ గాడు ఛాలెంజ్ చేస్తాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి గగన్ అన్నయ్య తీసుకువెళ్తానంది భూమినా అని చెప్పి అంటూ ఉంటే అవును అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. చెర్రీ కంగారుగా కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి, నాన్న అంటే గగన్ అన్నయ్య ప్రేమిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. భూమిన్రా అని చెప్పి కృష్ణప్రసాద్ అనగానే ఇక చెర్రీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఇక ఇన్ని రోజులుగా తను కృష్ణప్రసాద్తో మీ అబ్బాయి మీ అబ్బాయి అని చెప్పింది గగన్ గురించి అని చెర్రీ తెలుసుకుంటాడు. ఇక అలా కన్నీళ్లతో చెర్రీ గదిలోకి వెళ్ళిపోతూ ఉంటే, ఒరే అన్నయ్య ఒరే అన్నయ్య ఆగురా అని చెప్పి బిందు వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఇక చెర్రీ గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంటాడు. ఇక ఎంతో బాధగా అక్కడున్న ఫ్లవర్ వాజులన్నీ కూడా పగలగొడుతూ అలా తన రెండు చెంపలు కూడా వాయించుకుంటూ అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. ఒరే అన్నయ్య ఒక్కసారి తలుపులు తీరా, గగన్ అన్నయ్య భూమిని ప్రేమిస్తున్నాడు కానీ భూమి గగన్ అన్నయ్యని ప్రేమిస్తుందో లేదో తెలియదు కదా, నువ్వు ఫీల్ అవ్వద్దు అని చెప్పి బిందు అంటూ ఉంటే, ఇంకా ఎందుకే నాలో ఆశలు కలిగించాలని చూస్తున్నావు? అన్నయ్య భూమిని ప్రేమిస్తున్నాడు, భూమి కూడా గగన్ అన్నయ్యని ప్రేమిస్తుంది. ఇన్ని రోజులు భూమి ప్రేమిస్తుంది గగన్ అన్నయ్యనైతే నన్నని నేనే తప్పుగా ఊహించుకున్నాను అని చెప్పి నిజంగా భూమి లాంటి అమ్మాయి ప్రేమను పొందలేకపోతున్నందుకు I'm so unlucky అని చెప్పి చెర్రీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరో పక్క భూమి గగన్ వస్తూ ఉండడంతో ఇక తనతో వెళ్ళిపోవాలని ఫిక్స్ అయిపోయి అద్దం ముందు నిలబడి ఎంతో అందంగా రెడీ అవుతూ ఉంటుంది. ఇక అలా భూమి రెడీ అయ్యి కిందికి వచ్చేసరికి శరత్చంద్ర చైర్లో ఆవేశంగా కూర్చొని ఉంటాడు. ఇకప్పుడు అపూర్వ, బావా వాడు వచ్చే టైం అయింది, వాడు గుమ్మం దాటి లోపలికి రావాలని ప్రయత్నిస్తే అక్కడికక్కడే వాడిని షూట్ చేసి చంపే బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. బావా అనవసరంగా ఆవేశపడకు అని చెప్పి కృష్ణప్రసాద్ ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. చూడు కృష్ణప్రసాద్, నీకు ఆల్రెడీ చెప్పాను ఈ విషయంలో నువ్వు మధ్యలోకి రావద్దని. నువ్వు కనుక అడ్డు రావాలని ప్రయత్నిస్తే ఇప్పుడే నిన్ను నా చెల్లిని కూడా బయటకి గెంటేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ని శరత్చంద్ర బెదిరిస్తూ ఉంటాడు. మీరు ఊరుకోండి, ఇప్పుడు అనవసరంగా మీరు మధ్యలోకి వెళ్ళడం వల్ల మన పిల్లలకు కూడా అన్యాయం జరుగుతుంది అని చెప్పి మీరా మీరు కనుక ఆపడానికి వెళ్తే నా మీద ఒట్టు అంటూ ఇక బలవంతంగా తన మీద ఒట్టు వేయించుకుంటుంది. దాంతో కృష్ణప్రసాద్ కూడా ఏమీ మాట్లాడలేకపోతాడు. కొద్దిసేపటికి గగన్, శారద, పూర్ణి వీళ్ళు ముగ్గురు కూడా శరత్చంద్ర ఇంటికి వస్తారు. ఇక అలా కారు దిగి శారద తాంబూలాలు పట్టుకుని లోపలికి వస్తూ ఉంటుంది. గగన్ గుమ్మం దాటి లోపలికి అడుగు పెట్టబోతూ ఉంటే, రే గగన్, మర్యాదగా అక్కడే ఆగిపో, ఒక్క అడుగు ముందుకు వేసి వచ్చినా సరే నేను షూట్ చేసి పడేస్తాను అని చెప్పి అలా ఆవేశంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. నాన్న దయచేసి తొందరపడకండి అని చెప్పి భూమి అంటూ ఉంటే, అమ్మ భూమి నువ్వేం కంగారు పడకు, ఇక్కడికిక్కడే వాడిని చంపేస్తాను, వాడు నిన్ను ఎలా తీసుకువెళ్తాడో చూస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అలా శరత్చంద్ర గగన్ని షూట్ చేయబోతూ ఉంటే భూమి అడ్డుపడుతూ, వద్దు నాన్న, నేను కూడా గగన్ గారిని ప్రేమిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక భూమి మాటలకు శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఎస్, నేను జరగాలనుకుంది ఇదే, ఈ దెబ్బకు బావ దాన్ని పూర్తిగా అసహించుకుంటాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అవును నాన్న, మీరు విన్నది నిజమే, నేను కూడా గగన్ గారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఆయన నా ప్రాణం, ఆయనకి ఏమైనా అయితే నేను తట్టుకోలేను, నన్ను క్షమించండి నాన్న అని చెప్పి భూమి శరత్చంద్రకి క్షమాపణ చెబుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, రే శరత్చంద్ర, ఇప్పటికైనా విన్నావు కదా, భూమి కూడా నన్ను ప్రేమిస్తుంది, తను నాకు కాబోయే భార్య, తనని నేను ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాను అని చెప్పి శారద చేతిలో ఉన్న నెక్లెస్ని తీసుకొచ్చి భూమి మెడలో వేసి భూమికి బొట్టు పెట్టి అలా భూమి చేయి పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఒక్క నిమిషం అని చెప్పి శరత్చంద్ర, ఇన్ని రోజులు నాన్న నాన్న అంటూ నన్ను పిలిచి బాగానే నమ్మక ద్రోహం చేశావు, ఇంకెప్పుడు కూడా నువ్వు ఈ గడప తొక్కడానికి వీల్లేదు, ఈ రోజుతో నాకు దేవుడిచ్చిన కూతురు చచ్చిపోయింది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇకప్పుడు అపూర్వ, చూసావా బావా, ఇన్ని రోజులు దాన్ని దేవుడిచ్చిన కూతురు అంటూ నెత్తిన పెట్టుకున్నావు, కానీ అది మాత్రం నీ గుండెల మీద తన్నింది. ఎంతైనా పరాయి రక్తం పరాయిదే. అదే మన నక్షత్రాన్ని చూడు, చిన్నతనం నుండి మన పెంపకంలో పెరిగింది కాబట్టి మనం చెప్పిన మాట వింటూ ఎంతో పద్ధతిగా ఉంటుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అనాథవని చెప్పి జాలిపడి నిన్ను ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టుకున్నాను, అందుకు నాకు బాగానే బుద్ధి చెప్పావు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇలాంటి ఊరు పేరు తెలియని మొక్కలను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది బావా, ఇప్పటికైనా నువ్వు దాని నిజస్వరూపం తెలుసుకున్నావు, నాకు అది చాలు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక గగన్, ఓసై అపూర్వ, ఎవరే అనాథ, భూమికి తల్లి తండ్రి ఉన్నారు, త్వరలోనే వాళ్ళెవరో కనిపెడతాను, వాళ్ళందరి సమక్షంలోనే నేను భూమి మెడలో తాళి కడతాను అని చెప్పి అలా గగన్ అపూర్వతో శరత్చంద్రతో ఛాలెంజ్ చేస్తాడు. ఇక భూమి ఏడుస్తూ ఉంటే పద భూమి మన ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి గగన్ భూమి భుజాల మీద చెయ్యి వేసి అలా తనని తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆ విధంగా భూమి అయితే గగన్తో వెళ్ళిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.